Hi viewers, Nitesh Tiwari కొన్ని వందల కోట్ల బడ్జెట్తో రామాయణం తీస్తూ ఉన్నారు. నిన్నటి వరకు ఒక పార్ట్ అనుకున్నాం, 3 పార్ట్లు అంట. ఓం రౌత్ మన ఎవరో తీశారు ప్రభాస్తో ఆదిపురుష్ అని. అట్లా కాకుండా పద్ధతిగా ఆదిపురుష్ మొత్తం ఏంటి హాలీవుడ్ లెవెల్ అని చెప్పేసి మొత్తం గ్రాఫిక్స్ అండ్ రామాయణం బేస్ చేసుకున్నది ముందు పోయకుండా సినిమా ఎంత రిలీజ్ చేసి ఫ్లాప్ టాక్ వచ్చిందో అప్పుడు రామాయణం బేస్ అని చెప్పి అప్పుడు వాగారు వాళ్ళు. రామాయణం బేస్ చేసుకొని తీసాము, క్యారెక్టర్లు అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి రా బాబు, యానిమేషన్ అదే చెప్తే అయిపోతుంది, చెప్పలే. సరే సినిమా పోయింది వదిలేద్దాం. ఇప్పుడు ఈ రామాయణానికి సంబంధించి Ranbir Kapoor రాముడిగా, మొత్తం రాముడిగా ఉన్నప్పుడు ఆ బాణాలకు సంబంధించి కావచ్చు, వేషధారణకు సంబంధించి కావచ్చు, నడవడికి సంబంధించి కావచ్చు, మొత్తం ట్రైనింగ్ తీసుకుంటున్నారట. రేపు 17వ తారీఖున శ్రీరామనవమి సందర్భంగా మొత్తం డీటెయిల్స్ రివీల్ చేస్తామని అంటున్నారు. సీత అయితే Sai Pallavi, ఇక Yash కేజీఎఫ్ Yash ఉన్నాడు కదా, అతను వచ్చేసి రావణాసురుడు. తర్వాత సన్నీ డియోల్ వచ్చేసి హనుమంతుడు, బాబీ డియోల్ వచ్చేసి కుంభకర్ణుడు, విభీషణుడు వచ్చి మన విజయ్ సేతుపతి. స్టార్ క్యాస్ట్ అన్నట్టు ఒక రకంగా అన్ని భాషలలో ఉండే వాళ్ళు కూడా ఈ సినిమాలో ఉంటారు. భారీ బడ్జెట్, గ్రాఫిక్స్కి విజువల్స్ ఎఫెక్ట్స్కి ప్రాపర్గా కరెక్ట్గా అంతా సెట్ చేసి పెట్టుకున్నారు. దీనిని 2025 అంటే నెక్స్ట్ ఇయర్కి రిలీజ్ అనేది ప్లాన్, నెక్స్ట్ ఇయర్ శ్రీరామనవమికి అన్నట్టు. ఇందులో ఇప్పుడు వచ్చిన న్యూస్ ఏంటంటే సినిమా 3 పార్ట్లు అన్నట్టు. ఒకటి, రెండు, Ranbir Kapoor రెమ్యునరేషన్ 75 కోట్లు. మన యానిమల్ సినిమాకి 70 కోట్లు తీసుకున్నాడట, ఇప్పుడు వచ్చేసి 75 కోట్లు. Sai Pallavi మాత్రం 6 కోట్లే తీసుకుంటుంది. సో ఆ అమ్మాయిని నిజంగా మెచ్చుకోవాలి అసలు. తన స్థాయి ఏంటో తెలుసు, అంతే నాకు చాలు అంటది. సినిమాలో తన వేషధారణ కానీ, బయట యాడ్స్ అన్నప్పుడు నేను మీ ప్రొడక్ట్స్ వాడినప్పుడు నేనట్ట మీ ప్రొడక్ట్స్ నేను ప్రమోట్ చేయాలి, నేను యాడ్స్ చేయనని చెప్పడం కానీ ఎథిక్స్ ఉన్నటువంటి అమ్మాయి. సరే, Sai Pallavi 6 కోట్లు, రావణాసురుడు మరి యష్కి 80 కోట్లు. ఈ 80 కోట్లు కూడా ఎలాగా ఈ సినిమాలోనే పెట్టుబడి మరల, అంటే వన్ ఆఫ్ the producer అన్నట్టు. గతంలో బ్రహ్మాస్త్రం మూవీకి సంబంధించి Ranbir Kapoor కూడా ఏం చేశాడు, తనకి ఇస్తున్న డబ్బు ఇస్తే ఆ డబ్బును మన సినిమాలో పెట్టాడు. అఫ్కోర్స్ సినిమా డిజాస్టర్ అనుకోండి అది. సరే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఏంటి, ఈ సినిమాకు సంబంధించి భారీ తారాగణంతో పాటు అద్భుతమైన work, at the same time నటీనటులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ క్యారెక్టర్ తగ్గట్టుగా వాళ్ళ వాళ్ళు పరకాయ ప్రవేశం చేసిన మార్చుకోవడం. I'm sure భారతీయ సినీ చరిత్రలో ఓ అద్భుతమైన దృశ్య కావ్యంగా ఈ రామాయణం ఉండబోతుంది నాకైతే అనిపిస్తూ ఉంది.